Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ మాట్లాడాలండి. ఏంటంటే ఈరోజు నేను ఫంక్షన్కి వెళ్ళొచ్చానండి. ఆ ఫంక్షన్కి ఒక రెండేళ్ల క్రితం కట్టుకున్న చీర కట్టుకున్నానండి. ఆ బ్లౌజ్ వేసుకుంటే ఉందండి, పట్టేసిందండి. అసలు నాకు ఎక్కట్లేదు ముందు, బలవంతంగా ఎక్కిస్తే ఊపిరి ఆడలేదన్నమాట ఆ బ్లౌజు. వెంటనే అనిపించిందండి ఏంటంటే నేను వెయిట్ తగ్గాలి అని. సరే ఎలాగా అని చెప్పేసి మా వాడు వేయింగ్ మిషన్ తీసుకొచ్చాడు, వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. తీసుకొస్తే దాంట్లో అసలు వెయిట్ చూసుకుందామని చూస్తే రెండు కిలోలు పెరిగిపోయానండి. అంటే ఈ మధ్య బాగా తినేస్తున్నానని అర్థం. వెంటనే అనిపించింది అనమాట మనం డైట్ కంట్రోల్ చేయాలి అని. నాకు తెలిసిన విధానంలో చేయాలి అని అనుకుంటున్నానండి. మా ఫ్రెండ్ని అడిగానండి, ఆవిడ చెప్పారనమాట, ఏదైనా సరే మన ముందు తిండి తగ్గించాలండి అని చెప్పని. అంటే పూర్తిగా మానేయటం కాదండి, పూర్తిగా ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, పూర్తిగా మానేసి డైట్ కంట్రోల్ అని చెప్పని వాళ్ళు అసలు చాలా తిండి తగ్గించేస్తున్నారు. అలా కాదండి, కొంతవరకు మాత్రమే. అంటే మనం ఒక నాలుగు ఇడ్లీ తినడం అలవాటు ఉందనుకోండి, నాలుగు కాకుండా రెండు మాత్రమే తినడం. ఒక అరడజన్ అట్లు తినే అలవాటు ఉందనుకోండి, ఓ మూడట్లు మాత్రమే. అంటే సగానికి సగం తగ్గించుకుంటే తిండి ద్వారా చాలా వరకు మనం weight loss అవుతామండి. అంటే ఇంతకుముందు ఒకసారి నేను చేశానండి ఈ విధానం. చేసినప్పుడు ఇప్పుడు రెండు కిలోలు పెరిగాను అన్నాను కదా, అప్పుడు మూడు కిలోలు తగ్గానండి. అంత మించి నేను చేయట్లేదులేండి. ఎందుకంటే మా డాక్టర్ గారు అంటారనమాట, ఏమనంటే నువ్వు కరెక్ట్గా హైట్ ఉంటావు కాబట్టి నీ హైట్కి ఆ వెయిట్ సరిపోతుంది, నువ్వేమి డైట్ కంట్రోల్ చేయొద్దు అని. డాక్టర్ గారు చెప్పిన మాట కూడా నేను ఎక్కువ తినేస్తున్నానేమోండి, అందుకనే వెయిట్ బాగా పెరిగిపోయాను. ఆ బ్లౌజ్ వేసుకోగానే నాకు డౌట్ వచ్చేసిందండి వెంటనే, అసలు weight loss గురించి మనం ఆలోచించాలి అనిపించింది అనమాట. చాలామంది ఏవేవో వాడుతూ ఉంటారండి, మెడిసిన్స్ అని అవని ఇవని చాలా వాడుతున్నారు కదా. ఇప్పుడు ఏవేవో వస్తున్నాయి కదండి, అవి తాగితే ప్రోటీన్స్ వస్తాయి, ఇవి తాగితే ఏవో వస్తాయి, లేదు ఇవి తింటే మనకి వెయిట్ తగ్గుతాం అని చెప్పని చాలామంది చాలా వాడుతున్నారు. కానీ అవి వాడినంతసేపు బాగానే ఉంటాయండి, తర్వాత మళ్ళీ మామూలు అయిపోతారని కూడా నేను చూస్తున్నా చాలామందిని. అందుకని నాకేమనిపించింది అంటే అండి, మెయిన్ వాకింగ్ చేయాలండి మనం. నేను షిరిడి వెళ్ళినప్పుడు అప్పుడు నేను మా ఫ్రెండ్ అనుకుంటామండి, ఇంతంత దూరాలు నడుస్తాం ఇక్కడ ఇక్కడ నిజంగానేనండి. షిరిడి వెళ్ళినప్పుడు, బాంబే వెళ్ళినప్పుడు చాలా దూరం నడిచేసాం అనమాట. అప్పుడు అనుకున్నాం మేము, బయటకు వస్తే ఇంతంత దూరాలు నడుస్తాము, అదే బందర్లో అయితే మనం ఇంట్లోంచి బయటికి రాగానే ఆటో ఆటో వస్తే బాగుండు, ఆటో వస్తే బాగుండు అనుకుంటాము అని అనిపించి అనిపించింది. కానీ ఆవిడ డైలీ వాకింగ్ చేస్తారండి. వాళ్ళ ఇల్లు మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇల్లు దూరమే అయినా కానీ ఆవిడ డైలీ నడిచే వస్తారు. పిల్లల్ని ప్రైవేట్కి దింపుతారు, అవన్నీ కూడా నడిచేస్తారు ఆవిడ. ఆవిడ చూసి చాలా వరకు నేను నేర్చుకోవచ్చు. అయితే అలా weight loss అలా వాకింగ్ అండి. డైలీ వాకింగ్ చేస్తే తర్వాత ఇంకో ఫ్రెండ్ ఉన్నారండి. ఆవిడ కూడా అండి, ఆవిడ టీచర్ గారనమాట. ఆవిడ డైలీ అండి. డైలీ వన్ అవర్ వాకింగ్‌కెళ్ళొస్తారటండి. ఆవిడ చక్కగా సన్నగా ఉన్నారు. కింద కూర్చొని భోంచేస్తున్నారు. కింద కూర్చొని పనులు చేసుకుంటున్నారు. కత్తిపీట మీద కూరగాయలు కోస్తున్నారు. నేను కూడా కోస్తానండి. కాకపోతే కొంచెం బలవంతంగా కోస్తా. కత్తిపీట మీద కూర్చోవాల్సొస్తే ఏ గుమ్మడికాయో, లేకపోతే కొబ్బరి చిప్పలో అవి తరగాల్సొచ్చినప్పుడు కూర్చుంటాను కింద. కానీ కూర్చున్న దగ్గర నుంచి లేవటానికి చాలా కష్టాలు పడతానండి. అలా కాకుండా ఆవిడ చాలా ఈజీగా అనమాట లేస్తారు. ఆవిడ వాకింగ్‌కెళ్తారండి. మెయిన్ వాకింగ్ అనిపించింది నాకు ఇలా బాడీ వెయిట్ తగ్గాలంటే. నెక్స్ట్ ఫుడ్ తగ్గించుకోవాలండి. ఫుడ్ తగ్గించుకోగానే మనకేదైనా తినాలనిపిస్తుంది. బాడీ ఊరుకోదు కదా! weight loss అవ్వాలి అంటే మనం చాలా ఆహ్, ఫుడ్ కంట్రోలే చేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఆకలేస్తుంది నిజంగానే. ఆకలేసినప్పుడు ఏం చేయాలి? ఏ చిన్న పండో, ఒక యాపిల్‌కాయ ముక్కో, లేదో జాంకాయ ముక్కో తిన్నామనుకోండి, అంత మనకి వెయిట్ అనిపించదు. ఆహ్, అలా అని ఒ ఒక్కసారిగా ఓ పది కిలోలు తగ్గిపోయి, ఐదు కిలోలు తగ్గిపోయామనుకోండి, అది కూడా ప్రమాదమే. అలా కూడా తగ్గకూడదంటున్నారు. అలా తగ్గిపోయి, అలా చిక్కిపోయినట్టు ఎవరైనా కనిపిస్తే మీకు షుగరొచ్చిందా? లేకపోతే ఏం జరిగింది? ఇలా తగ్గిపోయారు, ఇలా చిక్కిపోయారని అడిగే వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. డైలీ మనం నిత్యం ఆహ్, చూస్తున్నవి విశేషాలేనండి ఇవి. చూస్తున్న విషయాలే. ఆహ్, అందుకని వెయిట్ తగ్గాలి అంటే ముఖ్యంగా మన ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలండి. బయట ఫుడ్స్ తినడం మానేయాలి ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు రకరకాల ఆయిల్స్‌లో రకరకాలు వేసి, అంటే నేను గూడా ఎప్పుడన్నా ఒకసారి బయటికి తినాలని సరదా పడతానండి. నాకు కూడా ఉంది ఆ వీక్‌నెస్. అందుకే చెప్తున్నా, ఫస్ట్ బయట ఫుడ్స్ మొత్తం తగ్గిచ్చేయాలి. ఇంట్లో కూడా ఆయిల్ చాలా తక్కువ వాడాలండి. అదొకటి. నెక్స్ట్ మనకి బాగా బాడీ మీద బాడీ తగ్గడానికి బాగా ఉపయోగించేది, బాగా మనకి ఉపయోగపడేది ఎక్సర్‌సైజెస్ చేయడం అండి. ఎక్సర్‌సైజెస్‌లో ముఖ్యంగా సూర్య నమస్కారాలు. డైలీ సూర్య నమస్కారాలేస్తే బాడీ చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది. నేను ఒకసారి చేశానండి. చేసిన దాన్ని అన్నీ మానేసి ఇప్పుడు ఇలాగా బోండా బజ్జీలా తయారైపోయాను. ఆ సూర్య నమస్కారాలేస్తే అండి బాడీ ఫుల్‌గా చెమట పట్టేస్తుంది. మనం పన్నెండు ఉంటాయి కదా! పన్నెండు, పన్నెండు సార్లు చేసేసరికి పన్నెండు పన్నెండులొస్తుంది కదా! అప్పుడు అన్ని నమస్కారాలు కంప్లీట్ అయ్యేసరికి మొత్తం చెమట పట్టి తడిసిపోతామండి. ఆ సూర్య నమస్కారాలు మనం ఎర్లీ మార్నింగు, ఈవినింగు ఆరు, ఆరుకి మనం వేసామంటే చక్కగా బాడీ మనకి చాలా వరకు ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఆహ్, ఫ్రీగా ఉంటుంది చక్కగా అండి. అంటే కొంచెం ఇంత ఇంత వయసులో కొంచెం కష్టమే. కొంచెం చిన్న ఏజ్‌లో ఏసానులెండి నేను సూర్య నమస్కారాలు చేశాను. ఎందుకంటే నాకు ఒకప్పుడు సయాటికా పెయిన్ వచ్చింది. అప్పుడు డాక్టర్ సజెస్ట్ చేశారండి. సూర్య నమస్కారాలు ఏసాక నాకు సయాటిక్ పెయిన్ కూడా చాలా వరకు తగ్గిపోయిందనమాట. ప పాలు అంటే కొంచెం కాల్షియం సఫిషియన్సీ అనమాట. ఆకుకూరలు ఇలాంటివన్నీ తీసుకుంటే చాలా వరకు నాకు సయాటిక్ పెయిన్ కూడా తగ్గిపోయిందండి, ఆ సూర్య నమస్కారాలు వేయటం వల్ల. అలాంటివి వేసుకుంటే బాడీ చాలా మనకి ఫ్లెక్సిబిలిటీ వస్తుందండి ఫస్ట్. తగ్గడంతో పాటు ఫ్రీగా ఉండగలుగుతాం. కింద కూర్చొని భోంచేయడం. సయాటికా వచ్చాకండి నన్ను కింద కూర్చోవద్దన్నారు. పైనే కూర్చోవాలన్నారు. అది అలవాటైపోయి ఇప్పటికి కూడా నేను చాలా అవస్థ పడుతున్నానండి. ఆ మధ్య ట్రై చేశాను. కొంచెం మఠం వేసుకొని కొంచెం కొంచెం సేపు కూర్చోగలుగుతాను ఇప్పుడు కూడా. కాకపోతే ఇక్కడ నొప్పులుగానే ఉంటాయి. చాలా వరకు అలవాటు చేసుకున్నా. కానీ కింద కూర్చుని భోంచేస్తారు చూసారా? కింద కూర్చుని వంట చేసేవారు మన పెద్దవాళ్ళు. ఆ విధానాల్లో ఉంటే మనకి మోకాళ్ళ నొప్పులు, ఈ వెయిట్లు పెరగడాలు ఏమి ఉండవండి. అప్పట్లో మనం పనులు కూడా చేయట్లేదు కదండీ! పిండ్లు దంచడం, కారాలు దంచడం ఇలాంటివేం లేవు. రుబ్బే పని లేదు. ఇలా స్విచ్ ఇలా తిప్పితే మిక్సీలో టింగ్ మని చెప్పని ఆ పని అయిపోతుంది. ఐదు నిమిషాల్లో చట్నీ అయిపోతుంది. పప్పులు అయిపోతున్నాయి ఓ పది నిమిషాల్లో. అందుకని మనం కూడా ఎక్కువ శ్రమ పడట్లేదు కదండీ! అందుకని కూడా మనకి ఇలా వచ్చి ఇవన్నీ వాకింగులు చేయాలి, అవి తీసుకోవాలి, ఇవి తీసుకోవాలి అని చెప్పుకోవాల్సొస్తుంది ఈ రోజున. శరీరానికి శ్రమ లేదండి మెయిన్‌గా. అలాగే పిల్లలకు కూడా అండి, సాఫ్ట్‌వేర్‌లు ఎక్కువ కూర్చునే ఉంటారు కదా! వాళ్ళకి కూడా బాగా వెయిట్ వస్తున్నారండి. పొట్టలొస్తున్నాయి, వెయిట్ వస్తున్నారు, వెయిట్ పెరిగిపోతున్నారు. వాళ్ళు మళ్ళీ ఏవేవో ప్రోడక్ట్స్ వాడుతూ తగ్గించుకోవాలని ట్రై చేస్తున్నారు. కానీ వాళ్ళకి శారీరక శ్రమ కూడా ఉండాలండి. వాళ్ళు చేసే ఉద్యోగానికి కూర్చుని కదలడానికి వీల్లేని పరిస్థితి, వాళ్ళు కదలరు. అలాంటి పరిస్థితిలో వాళ్ళు కాస్తైనా కదిలి కొంచెం ఏదో శ్రమ చేస్తే వాళ్ళకి కూడా weight loss అవుతారండి. ముఖ్యంగా మనం ఫుడ్ తగ్గించుకుంటూ ఈ వెయిట్ లాస్‌కి మనం శారీరక శ్రమ చేస్తూ వాకింగ్ చేస్తూ ఉంటే, ఇంట్లో పని చేస్తాం కదా, మా ఇల్లు పెద్దది అటు ఇటు తిరిగితే నాకు వాకింగ్ అయిపోతుంది అంటారు కొంతమంది. కానీ అది వాకింగ్ కాదండి. ఇంట్లో పని చేస్తూ తిరగడం వేరు. వాకింగ్ కోసం మనం నడిచినప్పుడు ఒక క్రమ పద్ధతిలో నడుస్తాం, ఫాస్ట్‌గా నడుస్తాం, చెమట పట్టేలా నడుస్తాం. అప్పుడు మనకి ఒంట్లో ఉన్న ఫ్యాట్ కొంతవరకు తగ్గిపోతుంది. కాబట్టి weight loss అవ్వాలనుకునే వాళ్ళు వాకింగ్ కూడా చేయాలండి. ఇవన్నీ నేను కూడా చేద్దామని ఆచరిద్దామని నిర్ణయించుకుని నేను మీకు ఇది చెప్తున్నానండి. నేను వెయిట్ తగ్గాక మళ్ళీ మీకు చెప్తాను. నేను ఏదేదో పెద్ద పెద్ద ఇవి తినాలి అవి తినాలి అవన్నీ నాకు తెలియదండి. ఇప్పుడు weight loss అవ్వాలంటే ఇంకో మార్గం కూడా ఉందండి. టిఫిన్ చేసే బదులు రాగి జావ తాగితే వెయిట్ తగ్గుతారండి, ఒంటికి మంచిది. కాకపోతే నాకు పడట్లేదండి, కొంచెం తేడాగా డైలీ కాస్తాను నేను రాగి జావ మా వారి కోసం. కానీ నేను తాగుదామంటే అది కొంచెం నాకు పడట్లేదు, కొంచెం తేడా వస్తుందని నేను మానేశాను. ఇక నుంచి నేను కూడా మళ్ళీ అలవాటు చేసుకుంటానండి టిఫిన్ తగ్గించుకోవడం. రైస్ కూడా తగ్గించుకోవాలండి. మనం తినే అన్నం కూడా ఎక్కువ కడుపు నిండా తినే బదులు కొంచెం వెల్తిగా, ఒక అంత అన్నం తిన్న తింటాం అలవాటు ఉందనుకోండి, ఇంతే తిని ఆ వెల్తికి ఒక పండు ముక్క, అంటే అది గ్యాప్ ఇచ్చండి, వెంటనే కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక one hour one and half hour gap ఇచ్చి ఒక యాపిల్ ముక్క ఏదో తిని మనం సరిపెట్టుకున్నాం అనుకోండి, చాలా వరకు weight loss అవ్వచ్చు. మా ఫ్రెండ్ అండి, ఆవిడ రైస్ మానేశారండి, కొద్ది రోజులు మానేసి ఆవిడ వెయిట్ తగ్గారు. ఆవిడ చెప్పారు వాళ్ళ అమ్మాయి కూడా అలాగే తగ్గారండి. అలాగనమాట మనం చెయ్యాలి. ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలండి, చాలా వరకు కంట్రోల్ చేసుకోవాలి. ఫుడ్ మనం రైస్ బదులు ఇంకేదన్నా వేరే తీసుకుంటూ లైట్గా లైట్గా రైస్ తీసుకుని కర్రీ ఎక్కువ తీసుకుని అప్పుడు పొట్ట నిండిపోతుందండి. ఎంత అన్నానికి అంత కూర తినేసామనుకోండి పొట్ట నిండిపోతుంది. అలా వాటర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువ తీసుకోవాలండి. అంటే నాకు తెలిసినంత వరకు ఆ పొట్లకాయ, బీరకాయ ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి, ఆకుకూరలు కొంచెం ఎక్కువ కూర, దోసకాయ ఇంతింత కూర తీసుకుని ఇంతే అన్నం తిన్నాం అనుకోండి, మనకి కడుపు నిండిపోతుంది, వెయిట్ కూడా తగ్గుతారండి. వాటర్ వల్ల, ఎక్కువ వాటర్ కంటెంట్ వల్ల మనకి బాడీ లైట్ వెయిట్ అవుతుంది.
అట్లా కూడా తీసుకుని మనం వెయిట్ తగ్గొచ్చండి. ఇలా అనమాట ఎన్నెన్నో ఐడియాలు వస్తున్నాయి. అవన్నీ నేను కొన్ని ఇదివరకు చేసినవేనండి. ఆహ్, మళ్ళీ చేయాలని నిర్ణయించుకున్నాననమాట. ఎందుకంటే ఇలా వెయిట్ పరి పెరిగిపోయి బజ్జీలాగా బోండం బజ్జీలాగా అయిపోయాననుకోండి కష్టం. నాకు నాకే కష్టం. నా పని నేను చేసుకోవాలి కదా! అండి నేను ఇంకోటి కూడా కోరుకుంటానండి. ఏంటంటే అసలు భగవంతుడిని వేడుకుంటున్నా. ఎప్పటికైనా సరే నేను ఎళ్ళిపోయే వరకు ఇంకొకళ్ళకి చేసేలా ఉండు ఉంచు స్వామి. నా నేను ఎవరితో చేయించుకోకుండా నన్ను తీసుకెళ్ళని కూడా ప్రార్థిస్తానండి భగవంతుడిని. ఎందుకంటే మన బాడీ ఫ్లెక్సిబుల్‌గా ఉండి మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, అసలు ఏ గొడవ ఉండదు. ఎవరితో చేయించుకున్నాం మాటలు పడే అవకాశం అవసరం కూడా ఉండదండి. అందుకే వెయిట్ తగ్గాలి. ప్రతి ఒక్కళ్ళు తగ్గాలి. ఈరోజు నా బ్లౌజు వేసుకు ఫంక్షన్‌కెళ్ళడానికి వేసుకోవాల్సిన బ్లౌజ్ నన్ను ఎంతసేపు మాట్లాడించిందండి. చాలా నిజం ఇది. నేను వెంటనే అనుకున్నానండి. అనుకుని మీకు నాకు తోచినవి చెప్తున్నాననమాట. ఇలా ఇలా చిన్న చిన్నవి పాటించుకుంటూ మనం weight loss అవ్వచ్చండి. కొంతవరకు తగ్గచ్చు. బాగా తగ్గేసి పది కిలోలు ఒకసారి తగ్గిపోయాం, పదిహేను కిలోలు ఒకసారి అంత వెంటనే కూడా తగ్గకూడదండి. నిదానంగా పావు కిలో, అరకిలో చొప్పున అలా తగ్గుకుంటూ ఓ రెండు కిలోలు, మూడు కిలోలు తగ్గితే అంతకు మించి మనం వెయిట్ ఏమి ఉండవండి. ఆ మాత్రం తగ్గితే చాలు. మరీ నూట వంద కిలోలు, నూట పది కిలోలు ఉన్నోళ్ళకైతే కొంచెం ఇబ్బంది గానీ, హైట్‌కి తగ్గ వెయిట్ ఉండి కొంచెం పెరిగితే మనం ఇలా ఈ చిన్న వాటితో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఏమంటారు? నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. బాడీకి ఎప్పుడు కూడా అండి ఫుడ్ తగ్గించాలి, ఎక్సర్సైజ్ ఉండాలి. ఉంటే మాత్రం తప్పనిసరిగా మనం వెయిట్ తగ్గుతా ఉండి అదేం పెద్ద విశేషం కాదు. అలా అని పూర్తిగా డైట్ కంట్రోల్ చేసి నేను అది తినను, ఇది తినను అని అక్కర్లేదండి. తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు. కొద్దిగా వెల్తిగా. మరీ ఓ పొట్ట ఉబ్బిపోయేంత ఎప్పుడు తినేంత కాకుండా కొంచెం తగ్గించుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ దాని బదులు ఇంకోటి తీసుకుంటూ మనం డైట్ కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటండి, ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పెందలాడే తినేయాలండి నైట్ టైం. పగలు పోని ఒంటి గంట అలా తిన్నా నైట్ టైం మాత్రం మనం ఏడు, ఏడున్నర కల్లా భోజనం అయిపోవాలటండి. అయిపోయిన తర్వాత భోజనం అయినా ఒక వంద ఒక వంద అడుగులైనా నడవాలి అనేవారండి పూర్వం. అలాగా కాస్త అలా వాకింగ్ చేసి, అప్పుడు మనకి పడుకునే టైం తొమ్మిది అనుకోండి, రెండు గంటలు, గంటన్నర గ్యాప్ ఉంటుందండి మనకి. ఆ గ్యాప్‌లో మనకి ఫుడ్ తీసుకున్న ఫుడ్ కూడా అరుగుతుంది. అలా అరగడం వల్ల ఉదయానికి మనం యాక్టివ్‌గా ఉంటామండి. అది కూడా ఒక చిట్కా అనమాట. నైట్ టైమ్ ఫుడ్ చాలా తొందరగా తీసేసుకోవాలి. మాకు కూడా తొమ్మిది అయిపోతుందండి. ఇక నుంచి నేను కూడా పెందలాడే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ చిట్కాలన్నీ చాలా వరకు నేను చేయాలనుకుంటున్నాను. ఒకప్పుడు చేశాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నానండి. ఏదో అన్నీ చెప్తుంది ఇవన్నీ నిజమేనా అని అనుకోవద్దు. చాలా వరకు సింపుల్‌గా మనం పాటించామండి. కొంతవరకు వెయిట్ తగ్గచ్చు. ఎవరైనా నాలా ఆలోచించి కొద్దిగా తగ్గాలి అనుకునే వాళ్ళకి చిట్కాలు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఇంతవరకు నా వీడియో ఓపికగా విన్నందుకు thank you. చూసినందుకు thank you అండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.